ఏదైతే నగర కార్పొరేషన్లో కేవలం ఫోర్జరీ కుంభకోణాల్లో భాగస్వాములైనటువంటి ఏ డిపార్ట్మెంట్లలో అధికారులు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా సమగ్రమైనటువంటి విచారణ జరగాల. లేదా కార్పొరేషన్లో ఇంకే వ్యవస్థల్లో అయినా సరే గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసినటువంటి అవకతవకలపైన కూడా ఎంక్వైరీ జరగాల. ఉన్నత స్థాయి విజిలెన్స్ విచారణ జరిగే నివేదికలన్నీ కూడా పారదర్శకంగా ప్రజల్లో పెట్టినప్పుడే ఈరోజు ప్రజలు గెలిపించినటువంటి ఈ ప్రజా ప్రభుత్వం పైన ఈరోజు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు ప్రజలకు సంక్షేమం అందించడం, అభివృద్ధి అందించడం, సుపరిపాలన అందించడమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం పైన ఈ బాధ్యత ఉంది. ఈ అవినీతిని ఏ దశలో ఉన్నా సరే వాటిని పూర్తిగా నిర్మూలించి ప్రజలకి పారదర్శకమైనటువంటి వ్యవస్థలు అందించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన, అదేవిధంగా జిల్లా నాయకులు, అధికార బాధ్యతలు ఉన్నటువంటి నాయకుల పైన, అదేవిధంగా పూర్తి యంత్రాంగం పైన ఉంది. కాబట్టి మీ అందరికీ మరొకసారి సవినయంగా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అవినీతిని ఉపేక్షించొద్దు. ప్రజల్ని రాబందుల్లో పీల్చుకు తింటున్నటువంటి, ఎవరైతే వేధిస్తున్నటువంటి గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల పైన మీరు రాజకీయ ఉద్దేశాలతో వారిని ఉపేక్షిస్తే మాత్రం ప్రజల్లో మీ పట్ల విశ్వాసం సన్నగిలేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన సత్వర విచారణ చేసి, సమగ్ర విచారణ చేసి దోషులు ఎవరైతే ఉన్నారో, బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకొని కార్పొరేషన్ ప్రతిష్టను కాపాడండి, పోలీస్ వ్యవస్థపై ప్రజలు ఉన్నటువంటి విశ్వాసాన్ని కాపాడండి, ప్రభుత్వం పైన ప్రజలు పెట్టుకున్నటువంటి సంపూర్ణమైనటువంటి అఖండమైనటువంటి నమ్మకాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మరి గతంలో ఉన్నటువంటి మేయర్ గారు ఎవరికి సన్నిహితంగా ఉన్నారు, ఎవరి స్వలాభాల కోసం, ఎవరికి లబ్ధి చేకూర్చడం కోసం ఈ యొక్క కుంభకోణాలకి తెర తీశారన్నటువంటి విషయాన్ని నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈరోజు మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఈరోజు మీడియా సమావేశం పెట్టి ఇవన్నీ ప్రశ్నలు ఎందుకు చేయాలంటే ప్రజలకి విచారణ ఏం జరుగుతుందో తెలియాలి. ఏదో ఒకరోజు పత్రికల్లో వచ్చింది కుంభకోణం జరిగిందంట, దానిపైన చర్యలంట అని మభ్యపెట్టేటువంటి పరిస్థితి దయచేసి చేయొద్దు అని చెప్పి ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరొకసారి మంత్రి నారాయణ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు దీని పట్ల చొరవ తీసుకోండి, అధికార యంత్రాంగాన్ని ముందు ఎఫ్ఐఆర్ నమోదు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి కూడా ఈ మీడియా సమావేశంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీ కూడా ఈరోజు ఆర్డర్ చేయడం జరిగింది. సరే, విజిలెన్స్ ఎంక్వైరీ అంటే స్టేట్ నుంచి రావాలి, ఆలస్యమైంది అనుకుందాం. మరి ఈ కంప్లైంట్ పైన ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదు? లేదా కమి కార్పొరేషన్కి, పోలీస్ వ్యవస్థకి ఏదైనా సమస్యలు ఉన్నాయా? అవైనా వ్యక్తపరచండి. మాకు ఫిర్యాదు నమోదు చేయడంలో, రిజిస్టర్ చేయడంలో, ఎఫ్ఐఆర్ చేయడంలో మాకేమైనా సమస్యలు ఉన్నాయంటే అవైనా సరే బహిరంగపరచండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అవినీతి ఏ రూపంలో ఉన్నా సరే వదిలేటువంటి పరిస్థితి లేదు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి కుంభకోణాలపైన, అవినీతి అవకతవకలపైన మీ వద్ద ఏ ఆధారాలు ఉన్నా మా దృష్టికి తీసుకురండి, మీ పక్షాన మేము పోరాడతామని చెప్పి కూడా ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ విచారణ అయిన తర్వాత వారు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్లు, స్టేట్మెంట్లను రికార్డ్ చేసి ఏదైతే గౌరవ ఎస్పీ గారికి సాక్షాత్తు కమిషనర్ గారే లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు చేసింది కూడా ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈ రోజుకి దాదాపుగా పన్నెండు రోజులు అవుతా ఉంది. ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం పెట్టి మేము నేరుగా అడగదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, ఈరోజు ఒక సామాన్యమైనటువంటి పౌరుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్ పరిధి కాకపోయినా కూడా ఫిర్యాదు చేస్తే జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసేటువంటి ఈ రోజుల్లో ఆన్లైన్లో కంప్లైంట్ ఇస్తే కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేసేటువంటి ఈ రోజుల్లో, ఈ ఆధునిక పరిస్థితుల్లో ప్రభుత్వ యంత్రాంగం వేగంగా పనిచేయాల్సినటువంటి పరిస్థితుల్లో సాక్షాత్తు ఒక న్యాయవాది అయినటువంటి నేను ఫిర్యాదు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తే శాఖాపరమైనటువంటి విచారణ చేసి చర్యలు తీసుకుంటే వాటిపైన క్రిమినల్ ఎంక్వైరీ చేయమని చెప్పి సాక్షాత్తు ఒక ఐఏఎస్ అధికారి అయినటువంటి నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో వారి జిల్లా ఎస్పీ గారికి ఈరోజు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినటువంటి కాపీ మీకు నేను చూపిస్తూ ఉండేది.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.